Hello everyone, welcome back to Green Grass Dryfruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ కర్మన్ఘాట్ చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన ఉంటుంది, మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది, శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది. ఓకే, ఈ రోజు అయితే మనము ఒక కొరియర్ అయితే పంపిస్తున్నాం. ఎక్కడంటే అది వచ్చేసి మేడం గారు శ్రీదేవి గారు, శివకుమార్ సారు ఆర్డర్ అయితే పెట్టారు. ఎక్కడి నుంచి అంటే సదాశివపేట మెదక్, సదాశివపేట మెదక్ ఐదు సున్నా రెండు రెండు తొమ్మిది ఒకటి five zero double two nine one pin code. Madam గారు ఏమేమి పెట్టారంటే మాకు బాదం నెంబర్ వన్ బాదం వన్ కేజీ, నెంబర్ వన్ బాదం వన్ కేజీ పెట్టారు మేడం. మేడం గారికి అయితే ప్యాక్ చేస్తున్నాను మెదక్. మొత్తం ఒక ఎంత అయిందంటే మేడం గారిది ఐదు వేల డెబ్బై రూపాయలు అయింది, ఫైవ్ జీరో సెవెన్ జీరో. ఇగో ఐదు వేల డెబ్బై రూపాయలు అయింది మేడం, కనిపిస్తుందా? Five zero seven zero. బాదం అయితే నెంబర్ వన్ వన్ కేజీ. తర్వాత వాల్నట్స్, ఇగో వాల్నట్ వచ్చేసి హాఫ్ కేజీ. తర్వాత next pumpkin seeds half K G, ఇగో గుమ్మడి గింజలు హాఫ్ కేజీ. ఆ తర్వాత సన్ఫ్లవర్ వన్ కేజీ, ఇగో రెండు హాఫ్ కేజీలు సన్ఫ్లవర్. మేడం గారు చూడండి, మొత్తం అయితే నేను ప్యాక్ చేసి మీకు అయితే పంపిస్తున్నాను. వాటర్ మిలన్ హాఫ్ కేజీ, ఇగో watermelon seeds half K G, watermelon half K G. తర్వాత chia seeds one K G, one K G chia, ఇగో రెండు హాఫ్ రెండు హాఫ్ కేజీలు చియా సీడ్స్. తర్వాత వచ్చేసి flax seeds one K G, flax seeds one K G. తర్వాత వచ్చేసి కిస్మిస్ వన్ కేజీ, కిస్మిస్ ఇగో కిస్మిస్ వన్ కేజీ. తర్వాత పావు కిలో నెంబర్ వన్ కాజు. ఇగో ఇవన్నీ కలిపి అయితే మేడం గారికి ఇప్పుడు సదాశివపేట్ మెదక్, మెదక్ సదాశివపేటకి అయితే పంపించాలి. చూడండి ఇక ఈ మేడం ఎవరో మాకు తెలియదు, ముక్కు ముఖం తెలియదు మాకైతే. మేడం గారు ఐదు వేల డెబ్బై రూపాయలు విత్ కొరియర్ ఛార్జ్తో కలిపి మాకైతే కొట్టారు అమౌంట్. ఫస్ట్ అమౌంట్ కొడితేనే మేము పంపిస్తున్నాం, ఎందుకంటే మీరెవరో తెలియదు. ఈ ఐదు వేలు ఆరు వేలు మేము పంపించినాం అనుకో, మీరు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు అనుకో, ఆల్రెడీ ఒక నలుగురు దొంగలు అట్లే చేసిర్రు. దొంగ వన్, దొంగ టూ, దొంగ త్రీ, దొంగ ఫోర్. నా మొబైల్ అట్లే ఫీడ్ చేసుకున్నా వాళ్ళ పేర్లు. దొంగ నలుగురు దొంగలు అట్లే చేసిర్రు సేమ్. పంపించిన తర్వాత డబ్బులు కొడుతున్నారు, కొట్లే ఇప్పటిదాకా. మళ్ళీ ఫోన్ చేస్తే బ్లాక్ చేసేసిర్రు. కొత్త నెంబర్లతో చేస్తే డ్రై ఫ్రూట్ షాప్ అనగానే కట్ చేస్తారు. అలాంటి దొంగలు. అందుకే మీకు ఎలాంటి డౌట్ లేదండి. ఇదైతే మా షాపు, మా షాప్ అడ్రస్ కూడా చెప్పాను నేను. జెన్యూన్ ఒకసారి చూపెట్టు స్వీటీ.
ఒక ఇరవై కాటన్లు చూడు, ఇగో డిటిడిసి కొరియర్, డిటిడిసి కొరియర్ ఇరవై. మొబైల్ నెంబర్ కనిపిస్తుందా? ఇగో డిటిడిసి, ఇవన్నీ కాటన్లే. మొత్తం ప్యాక్ చేసి అయితే పంపిస్తున్నాం మేము. ఎక్కడికైనా పంపిస్తాం, హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లాకైనా సరే కొరియర్లో పంపిస్తాం మేము. మీరు మాత్రం ఆర్డర్ పెట్టండి. ఇంకేముంది, ఏం డౌట్ లేదు మీకు అయితే. Okay, bye bye, thank you. చిన్న వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి.